మగువలకు బంగారం లాంటి వార్త. గోల్డ్ ధరలు భారీగా తగ్గుముఖం పట్టాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి గోల్డ్ ధరలు భారీగా దిగి వస్తున్నాయి. సోమవారంతో పోలిస్తే ధరల్లో భారీగా మార్పులు కనిపిస్తున్నాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించడంతో బంగారం ధరలు తగ్గుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల మూడు వందల రూపాయలు పలుకుతోంది. ఆర్థిక రాజధాని ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట తొంభై రూపాయలుగా ఉంది. ఇక కోల్కతా, బెంగళూరు, కేరళలోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. చెన్నైలో మాత్రం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఏడు వందల నలభై రూపాయలు పలుకుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట తొంభై రూపాయలు పలుకుతోంది. ఇక వెండి కూడా భారీగానే తగ్గింది. గత రెండు మూడు రోజుల్లో సుమారు పదకొండు వందల రూపాయల మేర తగ్గింది. కిలో వెండి ప్రస్తుతం తొంభై మూడు వేలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందలుగా ఉంటే బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ, ముంబై నగరాల్లో కేజీ వెండి తొంభై రెండు వేల తొమ్మిది వందలుగా కొనసాగుతోంది. అటు చెన్నైలోనూ కిలో వెండి లక్ష దాటింది. ప్రస్తుతం లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందలుగా ఉంది.